కాబట్టి నాకు అలా మాట్లాడేవాళ్ళు అలా ఉంటారని కూడా నాకు ఆశ్చర్యంగానే ఉంది. మరి
కట్టుబొట్టు విషయంలో madhavilatha పర్టికులర్గా ఎందుకున్నారు మేడం?
నాకు తెలిసి నేను గత ఒక 30 ఏళ్ళగా ఉన్నా, 40, నాకు ఈరోజు నా వయసు దరిదాపులు 50 ఏళ్ళు. నేను మొట్టమొదటి నవరాత్రులు అమ్మవారి దీక్ష మొదలుపెట్టింది నా వయసు 18 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచి.
ఇటీవల మీరు ఒక భాగ్య సమృద్ధి యాగం చేశారు కదా,
భారత భాగ్య సమృద్ధి యజ్ఞం.
అది ఎందుకు చేశారు మేడం? బీజేపీ ఎంపీ టికెట్ కోసమా?
భారత భాగ్య సమృద్ధి యజ్ఞము దేశం సమృద్ధి అవ్వాలని చేస్తారు, కానీ ఎంపీ టికెట్ల కోసం చేసామంటే డబ్బులు అందరి దగ్గర ఉన్నాయి, అందరినీ చేయమనండి, దరిద్రం వదులుతుంది, అందరికీ ఎంపీ టికెట్లు వస్తాయి. అప్పుడు
బీజేపీకి అసదుద్దీన్ ఓవైసీకి మధ్య రహస్య ఒప్పందం ఉంది.
అంత రహస్యమే అయినప్పుడు నాకెలా తెలుస్తుందండి? మీరే చెప్తున్నారు అది రహస్యం అని.
అసదుద్దీన్ ఓవైసీ గెలవడానికి బీజేపీ ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ఉంటుంది.
తెలీదండి.
madhavilathaను ఒక బలి పశువును చేయడానికి బీజేపీ అక్కడ అభ్యర్థిని నిలబెట్టిందంటే?
పోనీ బలిపశువుగా అనుకుంటే నిజాలను బయటకు తీసుకొచ్చే బలిపశువు అనుకుందాం. ఆ విధంగానైనా నిజాలు బయటకు వస్తున్నాయి కదా. చాలా ఆనందంగా బలిపశువు అవడానికి రెడీగా ఉన్నాను నేను. నా వల్ల నిజాలు బయటకు వస్తాయండి, నాకేం అభ్యంతరం లేదండి. నిజం బయటికి రావడానికి భగత్ సింగ్ కూడా బలిపశువు అయ్యాడు దేశం కోసం. నేను అలా అయ్యాను అనుకుంటాను, తేడా పడదు నాకు.
మేడం, దేశవ్యాప్తంగా 400 సీట్లు టార్గెట్ పెట్టుకున్న ఒక జాతీయ పార్టీ మీకు పిలిచి టికెట్ ఇచ్చినప్పుడు మీరు నేను కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఓటు అడగను అంటే రేపు వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది?
మేడం
ఎలాగైనా రియాక్ట్ అవ్వనండి, నేను చేసే పని నేను చేస్తున్నా ధర్మబద్ధంగా. నేను 40 ఏళ్ల వాళ్ళ పరిస్థితిని ముందు పెడుతున్నాను. 10 ఏళ్లుగా మోదీ గారు చేసిన అద్భుత కార్యక్రమాలను ముందు ప్రాంతంలోది ఇది.
ఏ పెడుతున్నాను.
తెలంగాణలో గతంలో మాజీ అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి, బీజేపీ రాష్ట్ర శాఖకి.
అంటే ఆ రోజు నేను ఆ రోజు పార్టీలో లేను. When this comment has come, let me finish.
ఇది పార్టీకి సంబంధం లేదు మేడం. మీరు హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తుంటారు. మీరు చేసిన ప్రసంగాలన్నీ విన్నాము.
దానికి ముందు వచ్చిన కమెంట్ అని చెప్పండి మీరు. ఏ కమెంట్ అంటే ఆయన ఊరికే ఇంట్లో ఉండి, ఒక్క నిమిషం, ఇప్పుడు మీరు చెప్పండి, మీ ప్రశ్న అయిపోయిందా?
దాని మీదనే
ఆయన హాయిగా ఇంట్లో ఉండి ఇలా కప్పు కాఫీ తాగుతూ కమెంట్ ఇచ్చాడు. అది దాని ముందు కమెంట్ ఏంటి? దాని ముందు కమెంట్ ఏంటండి? అది తీసుకురండి, అప్పుడు దీనికి నేను సమాధానం చెప్తాను.
అది దాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా?
దాని ముందు కమెంట్ తీసుకురండి, తీసుకురండి ముందు కమెంట్.
దేశవ్యాప్తంగా
ఇప్పుడు రామచంద్రుని తిడతాడండి, ఎందుకు ఊరుకుంటా? కౌశల్యని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, ఎందుకు ఊరుకుంటా? చీము రక్తం లేదా నాకు? లేదా నాకు? ఎందుకు ఊరుకుంటా నేను? ఆ ముందు కమెంట్ తీసుకురండి. వాక్ స్వాతంత్రం దేవుని తిట్టడానికి ఉందా? దానికి ఉందా వాక్ స్వాతంత్రం? Come on, let's not get into this story. In that case I'm not here. రామచంద్రుని కానీ దేవుళ్ళని కానీ తిట్టేది వాక్ స్వాతంత్రం అయితే ఇదా వాక్ స్వాతంత్రం? ఆర్టికల్ 19 ఇచ్చింది.
బండి సంజయ్ గారు ఏం చెప్పారో తెలుసా మీకు అంతకుముందు?
అంటే మరి 15 నిమిషాలు చిటిక వేసిన దానికి ఏమంటారు?
చంద్రశేఖర్ గారు దయచేసి మైక్లో మాట్లాడండి.
అది కాదండి, 15 నిమిషాలు చిటిక వేసిన దానికి ఏమంటారు మరి?
మీ సిద్ధాంతం
కాదండి, వాళ్ళకి తలలు నరికేసే హక్కులు ఉన్నాయా?
కత్తి రాయికి రాయినా
15 నిమిషాలు పోలీసులను పక్కన పెడితే మొత్తం ఏం చేస్తామో నిర్మూలించి చూపిస్తామన్నారు.
హక్కులు
అదుందా పోనీ?
దానికి ముందు కామెంట్ ఏమైనా ఉందా మేడం?
మీరు అలాగే అంటారా? మీరు అలాగే అంటారా?
మేడం మీరు ఇంతకుముందు అన్నారుగా బండి సంజయ్ ముందు కామెంట్ ఏముంటుందని, మీరు అసదుద్దీన్ ఓవైసీ ఆ కామెంట్ చేయడానికి ముందు ఏమైనా కామెంట్లు ఉంటాయి కదా, ఉన్నాయా లేవా?
కదా కదా, ఇది నేను చెప్తే కానీ మీకు అర్థం కాదని చెప్తున్నా. ఇప్పుడు మీరు ముందు కామెంట్ చెప్పండి.
మీరు చెప్పిన దానికే అడుగుతున్నాం మేము.
మీరు
అసదుద్దీన్ ఓవైసీ ఆ కామెంట్ చేయడానికి ముందు బీజేపీ నేతలు ఎవరైనా కామెంట్ చేశారా? లేదంటే అసదుద్దీన్ ఓవైసీ మీరు చెప్పినట్టుగానే అసదుద్దీన్ ఓవైసీ టీ తాగుతూ టీ కప్ ఆడపెట్టి బయటకు వచ్చి మాట్లాడా?
కదా, నేను ఇది చెప్పకపోతే మీకు ఇది అర్థం కాదు. ఓపెన్గా సభలోనే మాట్లాడాడు.
బండి సంజయ్ కూడా ఓపెన్గా సభలోనే మాట్లాడాడు మేడం.
అందుకే అదే నేను ఇప్పుడు మీకు ఎందుకు చెప్పానంటే, ఇది మీరు ఫస్ట్ కౌంటర్ పార్ట్ ఎలా చెప్పలేదో
దీనికి కూడా కౌంటర్ పార్ట్ ఉంది అని చెప్తున్నాం మేము.
దాని కౌంటర్ పార్ట్ పక్కన రండి అని నేను చెప్తున్నాను ఎగ్జాంపుల్.
ఉట్టిగానే అసదుద్దీన్ ఓవైసీ కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, బీజేపీ లీడర్లు కావచ్చు, ఊరికే కప్పు కాఫీ తాగి ఆ కామెంట్.
నేను మీకు ఇచ్చేది అందుకే. ఇప్పుడు నేను కాదయ్యా, ఇప్పుడు నేను